ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్స తస్ నిస్సర సేవాణి అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఈ కొత్త సంవత్సరం వస్తుంది రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది ఇప్పుడైనా నా జీవితమైన మార్పు ఉందా ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది ఉగాది నుంచి ఉంటారు ఇక్కడ రెండు విషయాలు పెట్టుకోండి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్దీ మారేవి కొన్ని ఉంటాయి కాలంలో మరి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మారుతూ ఉంటే మనం చేసే ప్రయాణం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల ద్వారా మనం ఉపాసించేటువంటి దేవతా స్వరూపాల ద్వారా మన ఆలోచన విధానం ద్వారా కొంత మారుతూ ఉంటుంది ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఫలానా నక్షత్రం నాదండి ఫలానా రాసి రాశి నాది ఫలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు అందులో పర్టికులర్గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటే రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక రోజు ఒక రోజు ఒక రెండున్నర రోజులకి ఒక రాశి మార్పు ఉండదు చంద్రుడు కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ఉండపడుతుంది లగ్నం కూడా మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి ఎటువంటి దేవత ఆరాధన కానివ్వండి ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి వీటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయటకు కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది పనిపిస్తుంది అంత లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం తులాలగ్నము తులారాశి తులవారికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే బ్యాలెన్సింగ్ అంటే ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా కూడా పరిస్థితులు ఎలాగున్నా కూడా వాళ్ళు చక్కగా దాన్ని ఒక బ్యాలెన్స్డ్గా వెళ్తూ ఉంటారు అలాగే ఈ తులవారికి పూర్వజన్మ కర్మ ఏ రూపంలో తగ్గుతుంది ఏ గ్రహాలకు సంబంధించి చేసుకుంటే మీకు తగ్గుతుంది అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా గురుగ్రహానికి రవి గ్రహానికి గుర్తుపెట్టుకోండి పూర్వజన్మ కర్మ ఈ లగ్నంలో పుట్టినటువంటి వారికి వీరికి అందజేయబడుతుంది అయితే ఇంకా పర్సనల్ చాట్లో ఉండే గ్రహస్థితులు అవన్నీ వేరు బట్ జనరల్గా మాత్రం నేను చెప్తున్నాను నేను అందులోని పర్టికులర్గా మీకు ఆరో స్థానం అంటే తులాలగ్నం నుంచి మీనరాశి అవుతుంది పదకొండవ స్థానం అంటే సింహరాశి అవుతుంది తులాలగ్నం నుంచి ముందుగా మీరు శనగలు గోధుమలు ఇవ్వవచ్చు దానంగా పురోహితుడికి మరి ఈ యొక్క దానముతో పాటు మీకు ఆ రాశుల్లో ఏదైనా గ్రహాలు ఉన్నాయనుకోండి ఉదాహరణకు తులారగ్నానికి ఆరో స్థానంలో మేన రాశిలో ఇంకేదైనా గ్రహం ఉంది ఆ గ్రహానికి సంబంధించింది లేదా సింహరాశిలో ఏదైనా గ్రహం ఉంది ఆ గ్రహానికి సంబంధించి దానం ఇస్తూ ఉండండి మొట్టమొదటిగా ఏడు సార్లు ఇవ్వండి దాని తర్వాత ప్రతిసారి ప్రతి మూడు నెలలకి నాలుగు నెలలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది దీనివల్ల ఏమవుతుందంటే మొట్టమొదటిగా మీకు ఒక బ్లాకేజ్ అనేటువంటిది ఎలా ఏర్పడుతుందంటే పూర్వజన్మ కర్మ వల్ల ఏర్పడుతుంది ఆ బ్లాకేజ్ క్లియర్ అవుతుంది దానం ఇవ్వడం ద్వారా అది కూడా మనస్ఫూర్తిగా ఇవ్వడం ద్వారా ఎప్పుడైతే ఆ బ్లాకేజ్ క్లియర్ అయిందో మీకు బ్లాక్డ్ అయినటువంటి చక్రాలు ఎప్పుడైతే క్లియర్ అవుతాయో మీకు భాగ్యం అనేటువంటిది ఓపెన్ అవుతుంది అది మంత్రం ద్వారా ఓపెన్ అవుతుంది ఈ యొక్క తులాలగ్నం వారు కాలభైరవుని కానీ శివుణ్ణి కానీ కాళికా అమ్మవారిని కానీ ఎవరైనా ఇష్టమైతే వారిని చేసుకోవచ్చు మీరు కొంతమంది కాళికా అమ్మవారు అంటే బాగా ఇష్టం ఉంటుంది ఉండి నాకు కాళీ భక్తుని అండి నాకు చాలా ఇష్టం లేదా కాలభైరు ఉండి ఇష్టపడతారు లేదా ఇవన్నీ కాదు నాకు ఆంజనేయ స్వామి ఇష్టం అండి అంటూ ఉంటారు హనుమాన్ని కూడా చేసుకోవచ్చు హ్యాపీగా తులారం వారు ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టత అనేటువంటిది ఒక దేవతను చూడగానే వాళ్ళకి ఒక అబ్బా నా స్వామి అనేటువంటి భావన ఉంటుంది వీరిని నీ నామస్మరణ ఓం శ్రీ ఆంజనేయ నమ లేదా రాముణ్ణి ఆంజనేయ స్వామి కలిపి శ్రీరామ లేనట్లయితే శ్రీ రామనామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్పుల్యం రామనామ వరాననే ఓం నమో ఆంజనేయాయ నమ అని అనుకోవచ్చు అంటే ఒకసారి రామ మంత్రాన్ని చదివి ఆంజనేయ స్వామి చేసుకోవచ్చు లేదా ఓం కాళికా దేవి అయ్య నమ ఓం కాలభైరవాయ నమ ఈ రకంగా మీరు ఓం నమ శివాయ కూడా చేసుకోవచ్చు తప్పేం ఇవి చేస్తే ఏమవుతుందంటే నిత్యము నామస్మరణ అనేటువంటిది మీకు తెలియకుండానే మీలో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ ఫస్ట్ గుర్తు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైతే కర్మ తొలగింది దానం ద్వారా మంత్రం ద్వారా పాజిటివ్ ఎనర్జీ ఫీల్ అయింది నెగిటివ్ ఎనర్జీ పోయింది అప్పుడు మీకు మీ గ్రహస్థితులు ఎలా ఉన్నా ఏ సంవత్సరం మారుతున్నా ఏది ఎలా ఉన్నా సరే మీరు హ్యాపీనెస్ ఎక్కువగా పొందుతూ ఉంటారు ఇక్కడ ఏ గ్రహం అంటే ఏ దానము ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి చాలామంది అడుగుతుంటారు ఏమండి మేము ఆలయంలో పురోహితులకే ఇవ్వాలా పేదవాళ్ళకు కూడా ఇవ్వచ్చా ఖచ్చితంగా ఇవ్వచ్చు కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకి ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం ఒకే తది మీ అకౌంట్లో జమ అవుతుంది ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు క్రెడిట్ ఏం తగ్గుతుంది ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు ఈ పురోహితులకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో గ్రహ రూపైన దోషం పోవాలని అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి ఇప్పుడు గ్రహ దోషం పోవాలి ఆరో స్థానంలో ఫలానా గ్రహం ఉంది రగున్నాడు ఉదాహరణకి అప్పుడు గోధుమలు దానం పురోహితులకి ఇస్తున్నారు అనుకోండి దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు అది మీకు తెలియదు అది బ్యాట్ కర్మ అని కూడా మీకు తెలియదు ఏదో చేసేసారు ఆ బ్యాట్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ రూపేణ ఒక సాఫ్ట్వేర్ రూపంలో మనకు వచ్చింది అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళకు మాత్రమే మీరు తీసుకు మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది అలా మీ సంకల్పం చెప్పుకొని ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి ఏమండి టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని అక్కడ ఆ మూలం పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు నేను ఒకటి చెప్తాను మీరు ఒక బ్యాంక్ వెళ్ళారు మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు మీ అకౌంట్లోకి వెళ్తుందా వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్ వెళ్ళాలి అక్కడ లైన్లో నిలబడాలి రిసిప్ట్ రాయాలి కౌంటర్లో ఇవ్వాలి వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు రిసిప్ట్ ఇస్తారు మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి ఈ పదివేల రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు వందల రూపాయలు వెళ్ళాయి ఓ లక్ష రూపాయలు వెళ్ళిందని మీరు రాసు వాళ్ళు రాసుకుంటారు అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది మీకు మెసేజ్ వస్తుంది అంతేగాని ఏదో మూలం పెట్టాల్సి మీకు రాదు కదా అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోండి బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది మీకు దోషం పోతుంది కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది ఇది పుణ్యాన్ని పెంచుతుంది అంటే ఇదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు అంటే ఎవరికో పాప ఆకలితో ఉన్నాడు ఒక వ్యక్తి తీసుకెళ్లి భోజనం పెట్టించడం లేదు ఒక పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు ఇవి రెండు వేలు తీసుకుని ఫీజు కట్టేసి అనడం అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్రదానం అంటారు అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్న వాడి పడి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితం రాదు పెట్టుకోండి అప్పుడు ఆ పాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు పాపం వాళ్ళకి వేరే స్కోప్ లేదు అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాము అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది ఇది వీటితో పాటు పితృదేవత ఆరాధన చాలామంది అంటుంటారు ఏమండి మాకు లేదండి మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం ఏంటి తల్లికి తండ్రికి తాతలకి మీరు పెట్టడానికి కాబట్టి అలాంటివి ఏమి కదా అందరికీ ఉంటుంది పితృదేవతారాధన అనేటువంటిది అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక దానం అని చెప్పి ఇందాకన్నాను దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము చంద్రుడికి అయితే స్వచ్ఛమైనటువంటి దియ్యం మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి ఇంత శుభ్రమైనటువంటిది తెచ్చుకుంటారు అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి చంద్రుడైతే బియ్యము కుజగ్రహం సంబంధించిన దోషం ఉంది కందులు ఎరుపు రంగు వస్త్రము బుధగ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు దోషం తగ్గించుకుందాం అనుకుంటున్నారు పెసలు దానంగా ఇవ్వాలి గురుగ్రహానికి శనగలు పసుపు రంగు వస్త్రము అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము అదేవిధంగా శనికి నువ్వులు నీలం రంగు వస్త్రము కొంతమంది నల్ల నువ్వులు వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వాలంటున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకుని నువ్వులు ఇవ్వాలి అయితే తెల్ల నువ్వులు ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా నల్ల నువ్వులు అయితే అలాగ స్వీ తినలేరు కదా అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్పి చెప్తూ ఉంటాం అదేవిధంగా రాహువుకైతే మినుములు కేతువుకైతే ఉలవలు దానంగా ఇవ్వండి ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకేదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఇంకా ఈ కార్యక్రమాన్ని చేయ చేయాలి కాబట్టి ఇస్తున్నాం అనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు తీసుకునే వ్యక్తి కూడా బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషానంతా నాకు అంటగడుతున్నాడు అనే భావంతో తీసుకున్నా కూడా అక్కడ సరిగా ఫలించదు అంటే ఇచ్చేవాడికి ఫలించదు అని కాదు తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించనట్టుగా అర్థం దాని అర్థం కాబట్టి మీరు స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి పేదవాడికైనా సరే ఈశ్వర స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి రెండవది చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకొని చక్కగా గాయత్రి చేసుకోవాలి మరొక విషయం ఏంటంటే నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తుపెట్టుకోండి మీకు జాతక చక్రం తెలీదండి నాకు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదు నాకు ఏ దశ నడుస్తుందో ఏనాడు శని నడుస్తుందో కేతు ఓ రాహువు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒకటే చెప్తానండి నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి పంచోపచార పూజ చేయండి గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం నైవేద్యం మీరు ఏదైనా పెట్టచ్చు ఇదే పెట్టాలి ఇదే అడుగుతుంది అమ్మవారు అనేటువంటిది లేదు ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్పి చెప్తాడు పరమాత్మ కాబట్టి ఇది చేస్తూ నిత్యము వీలున్నన్నిసార్లు వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా గోశాలకు వెళ్ళండి ఒక్క దేవత ఆలయం మీకు చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో మీ ఇంటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక్కదక్షిణం చేసుకొని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకుని ఒక రెండు నిమిషాలు కూర్చొని వచ్చేసాడు చాలు ఇవి గనక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఇవి మీరు భయపడాల్సిన పని లేదు నూటికి నూరు శాతము సర్వదేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహము ఆ లలితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేయమహ